హే, ఏంటి భాస్కర్ నువ్వు? కోటి రూపాయలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కేవలం పది లక్షల రూపాయల అగ్రిమెంట్ కోసం ఆఫీస్ తాళం బద్దలు కొట్టావు.
సరిగ్గా చూడు మదన్, నీ అక్వేరియంలోనే ఉంటుంది. మదన్ మదన్ ఆరనివ్వద్దు, దాన్ని అలాగే తీసుకెళ్ళి నీ అక్వేరియంలోనే పడేయ్. నీ మంచి కోసమే చెప్తున్నాను.
ఏంటి వాగుతున్నావు?
ఇంకా నీ చేతిలోనే ఉందా? బుస్.
ఏంటిది?
కాలితేనే తెలుస్తుంది కొంతమందికి.
రాయ్
Simple chemistry Madan. White phosphorus తడిగా ఉన్నంత వరకు ఏమి అరగనట్టుంటుంది, ఆరిన తర్వాత దాని సత్తా తెలియజేస్తుంది. నీ కారు మీద తడి ఆరడానికి ఇంకా రెండు సెకండ్లే ఉంది.
soldier, soldier, come out, come out. Soldier, move. Soldier, stay away. Bhaskar, you.
ఇంకా నయం, నీ సోల్జర్ని కాపాడుకున్నావు. పెట్రోల్ ట్యాంక్ లో కూడా ఒకటి పెట్టానే, నీ కార్ని ఎలా కాపాడుకుంటావు? వీలైతే ఒక ఇరవై అడుగులు దూరంగా నుంచో. Take care. నమస్కారం సార్, ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks sir.
నమస్కారం. Thanks madam గారు చెప్పు. భీమునిపట్నం ఫంక్షన్కి వెళ్తున్నోడిని కాదు కూడదని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చింది. ఇంకో అరగంటలో నేను భీమునిపట్నంలో ఉండాలా, సెంట్రల్ మినిస్టర్ గారు వస్తున్నారు.
రండి సార్, మీ చేత స్విచ్ ఆన్ చేయండి.
దానికి మరి ఫంక్షన్లు అవి పెట్టాలి కదా అబ్బాయా.
ప్రస్తుతానికి మీ చేత స్విచ్ ఆన్ చేయండి.
Hello Bhaskar, problem నీకు నాకు. ఎందుకు అనవసరంగా మినిస్టర్ని పత్రికల వాళ్ళని పిలిచి రిస్క్ తీసుకోవడం? స్విచ్ ఆన్ చేసి చూడు భాస్కర్, రేపు ఫ్రంట్ పేజీలో మీ అందరి ఫొటోస్ వస్తాయి.
ఏం చేయబోతున్నారా?
కోటి రూపాయలు ఇచ్చినా కూడా నిన్ను కొనలేం కదా భాస్కర్. కానీ నీ సూపర్వైజర్కి జస్ట్ పదివేలు ఇస్తే చాలు, చెప్పిన చోట బాంబు పెట్టడానికి. పెట్టినవాడు నీ పక్కన ఉన్నాడేమో చూడు.
సిచ్చిదేనేటి?
సార్ వద్దు సార్, పది నిమిషాలు సార్, ఒక చిన్న ప్రాబ్లం ఉంది, కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్ సార్.
ఏటైందేటి? ఏటే ఇది?
సార్ మీరంతా కొంచెం బయటకు వెయిట్ చేయండి సార్. సార్ చిన్న టెక్నికల్ ప్రాబ్లం మ్యామ్, పది నిమిషాలు.
ఏటయ్యా ఏటైందని అడుగుతున్నాను కదా. పిలిచే ముందు అవన్నీ చూసుకోవాలి కదా.
సారీ సార్, ఒక్క పది నిమిషాలు.
ఏటమ్మా ఫంక్షన్కి వెళ్ళేవాడిని వెనక లాక్కొచ్చి technical ప్రాబ్లం అంటారు.
madam please madam, కాస్త బయటకు వెళ్ళండి సార్ ప్లీజ్ సార్, మీరు కూడా బయటకు వెళ్ళండి.
చాలా ఊరుకమ్మా. యూనివర్సిటీ ప్రొఫెసర్ పిలిచింది కదా వస్తే టెక్నికల్ ప్రాబ్లం అంట.
నువ్వు కూడా బయటకు వెళ్ళు, వెళ్ళమన్నానా
సెంట్రల్ మినిస్టర్ గారు మనకోసం ఇచ్చేస్తారేటి? నువ్వు తప్పుకోవయ్యా.
సార్, సెంట్రల్ మినిస్టర్ గారు వచ్చేసారంట. డిఎస్పీ గారు ఫోన్ చేశారు.
నువ్వు రావయ్యా.
సార్ సార్ ప్లీజ్ సార్, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయండి సార్.
అరే ఏటమ్మా అన్ని రెడీగా ఉన్నాయని తీసుకొచ్చి నన్ను ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేయించారు. అలా అడగడేమో ఇప్పుడు స్విచ్ చదువుతున్నాడు. నా టైం అంతా వేస్ట్ అయిపోయింది.
అది కాదు సార్, భాస్కర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయి, హాఫ్ అన్ అవర్లో ఇది తీసుకొస్తాను.
వెళ్ళాలమ్మా, నువ్వు రావయ్యా. బండి తీయే.
మ్యామ్?
అందరూ రండి రండి రండి.
సార్ sir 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 ఆగండి సార్. సార్ ఒక్క పది నిమిషాలు సార్, దయచేసి వెయిట్ చేయండి సార్.
టైం అయింది సార్, వెళ్ళిపోయారు.
సార్ ప్లీజ్ సార్, ఒక్క పది నిమిషాలు సార్.
ఇంకా మమ్మల్ని ఎందుకు ఉండమంటారు?
సార్ ప్లీజ్ సార్, దయచేసి వెయిట్ చేయండి సార్.
చాలండి, వెళ్ళిపోయారు.
సార్ ప్లీజ్ సార్, ఒక్క పది నిమిషాలు సార్.
ఇంకా మమ్మల్ని ఎందుకు ఉండమంటారు? చాలండి.
Please sir.
ఏమైందో నాకైనా చెప్పొచ్చు కదా.
భాస్కర్, మినిస్టర్ని పత్రికల వాళ్ళని కాపాడావు, మరి నీ ఫ్యాక్టరీని?
పోరా, నీకు వద్దు నాకు వద్దు, ఈ ఫ్యాక్టరీ పేలి తునా తునకలైపోని.
అయ్యో భాస్కర్.
వెళ్ళి స్విచ్ ఆన్ చేయరా.
ఎంత ఆశగా ఈ ఫ్యాక్టరీని కట్టుకుని ఉండుంటావు. నో భాస్కర్, నాకు కావాలి, నీకు కావాలి. నాకు ప్రాజెక్ట్, నీకు డబ్బు.
నువ్వు పెట్టకుండానే పెట్టానన్నావు, కానీ నేను నిజంగా పెట్టానురా.
సార్, మన వర్కే జరుగుతోంది.
ప్రముఖ సినీ నిర్మాత విజయ్ ఆత్మహత్య కేసులో దొరికిన
సరే సరే, టీవీ ఆన్ చేయి, టీవీ న్యూస్ చూడు. నన్నే సమస్యలోనూ ఇరికించుకో.
విజయ్ అనే సినీ నిర్మాత అధిక వడ్డీ కప్పు తీసుకుని ఆ భారం మోయలేక ఇటీవల కుటుంబ సభ్యులతో సహా ఆత్మహత్య చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. శ్రీ విజయ్ అధిక వడ్డీకి మదన్ అనే వ్యక్తి దగ్గర అప్పు తీసుకున్నారు. అప్పు మొత్తం అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చింది. అసలుకు మించి వడ్డీ ఇవ్వమంటూ మదన్ విజయ్ని చిత్రహింసలు పెట్టిన దృశ్యం సాక్ష్యాలు సీడీ మూలంగా లభించాయి. కాబట్టి విజయ్ వాళ్ల కుటుంబ సభ్యుల ఆత్మహత్యకు మదనే కారణమని చెప్పవచ్చు. ఈ
నేను నీ ఆఫీస్కి అగ్రిమెంట్ కాపీ కోసం వెళ్ళాననుకున్నావా? నువ్వు నీ కంప్యూటర్లో అన్నీ స్టోర్ చేసి ఉంచుతావుగా, వాటిని దొంగిలించడానికే వెళ్ళాను. అందులో ఓ కాపీని శివరాంను పంపించి దూరదర్శన్లో ఇవ్వమన్నాను. అర్చన, అర్చన, చూడు అర్చన.
నేను వెనకడుగు వేసిన దానికి అర్థం ఉంటుంది Bhaskar.
Thank you very much.
ఏ జరుపుకోకు.
I just love the smell of currency. I just love the smell of currency.